నెంబర్ ఆఫ్ వెరైటీస్ ఉంటాయండి. ఇది 100 120 కౌంట్. డిఫరెంట్ వెరైటీస్ చాలా ఉంటాయి ఇందులో. డిజిటల్ ప్రింట్స్ ప్రతిసారి చూపెడతానే ఉంటాను ఈ వెరైటీ అండి.
బాగుందండి. అవును అవును, క్వాలిటీ మాత్రం చాలా బాగుంది.
మీకు ఉంటుంది అన్నమాట, అద్భుతంగా ఉంటుంది. ఇదే మన దగ్గర కూడా ఉంది. కలర్స్ 5 షేడ్లు. ఇది చాలా మంచి వెరైటీ. బ్లౌజ్ కూడా చూసారు కదా, కాంట్రాస్ట్ ఇచ్చి సింగిల్ పీస్ కూడా కొరియర్ ఉంటుంది.
కాంట్రాస్ట్
ఈ ఐటమ్ చాలా మంచి సేల్ అండి. ఇందువల్ల 100 100 కౌంట్, 100 రూపాయలు కాదు. దీన్ని బ్లౌజ్ వచ్చి మనకి ఇలా కలంకారీ వస్తుందండి. ఇవాళ కూడా ఫుల్ క్రేజీ ఐటమ్.
కదండి. ఒక
సింగిల్ సింగిల్ పీసులేనండి. ప్రతి డిజైన్ కూడా single single piece.
Hi friends, welcome to Bharatiya Market. నేను మీ దగ్గరండి. ఈరోజు మనం Rajahmundry JN road Reliance Digital and Bajaj Electronics మధ్య రోడ్లో ఉన్న bhanu textiles వచ్చాం. bhanu textiles అంటే మనందరికీ తెలిసిందే. ఇండియాలో తయారయ్యే అన్ని రకాల హ్యాండ్లూమ్ ప్యూర్ కాటన్ శారీస్లో కోయంబత్తూర్ కాటన్, బెంగాలీ కాటన్, నాగపూర్ కాటన్, కంచి కాటన్, మణిపూరి కాటన్, పొందూరు కాటన్, మంగళగిరి కాటన్ ఇలా అన్ని రకాల కాటన్ శారీసే కాకుండా వీళ్ళ సొంత తయారీ 100 120 కౌంట్లో షిబోరి, బాతిక్, టై & డై కాటన్ శారీస్లో ముంగా కాటన్, మలై కాటన్, కోటా కాటన్, జార్జెట్ శారీస్. ఇవే కాకుండా సేమ్ డైలో డ్రెస్ మెటీరియల్స్ కూడా ఉంటాయండి. ఇక్కడ హోల్సేల్ అండ్ రిటైల్గా ఉంటుంది. వీడియోలో సింగిల్ శారీ ప్రైస్ చెప్పారు. సింగిల్ శారీ ఎక్కడికైనా కొరియర్ ఉందండి. షాప్కి విజిట్ చేస్తే ఇవే కాకుండా ఇంకా చాలా చాలా మోడల్స్ ఉంటాయి, చూసి తీసుకోవచ్చు. ఇప్పుడు లేట్ చేయకుండా కాటన్ శారీస్లో కొన్ని మోడల్స్ చూద్దాం రండి.
నమస్తే అండి. మన bhanu textiles ఇప్పుడు దాకా మనం మొన్న వీడియోలో ఫ్యాన్సీ వెరైటీస్ చూసాం. ఇప్పుడు కాటన్ వెరైటీస్ చూద్దారండి. కాటన్లో ఇప్పుడు సమ్మర్ కదండి, డిఫరెంట్ వెరైటీ అంతా వచ్చింది. తక్కువ నుంచి ఎక్కువ దాకా ఉన్నాయి మన దగ్గర. అవన్నీ కూడా చూద్దాం. అంత లాస్ట్లో మనం సెకండ్స్ కూడా ఉన్నాయి, అవి కూడా ఒకసారి ఏమున్నాయి, ఎలాంటివి ఉన్నాయి, మిస్ప్రింట్లు ఉన్నాయి, అవి ఎలాగ ఉంటాయి అన్నది. సెకండ్స్ అంటే చాలా మందికి మరొక డౌట్ అండి, కట్టి మళ్ళీ అమ్మిందా అని అడుగుతున్నారండి. సెకండ్స్ అంటే అలాగే ఉంటుందండి, కట్టి అమ్మింది కాదు మేడం గారు. సెకండ్స్ అంటే మ్యానుఫ్యాక్చరింగ్లో వచ్చిన డిఫెక్ట్ని ఎక్కడ సెకండ్స్ అన్న పదంతో వాడతారన్నమాట. సెకండ్స్ అంటే ఒకళ్ళు కట్టింది అమ్మటం కాదు. అంటే ఒక కస్టమర్ అడిగారు ఫోన్ చేసి, వారికి ప్రత్యేకించి చెప్తున్నానమ్మా. చూడండి, ఈసారి వెరైటీస్ అన్ని లైన్గా చూపెడుతూ ఉంటాను. ప్రతి వెరైటీ చూడండి. ఏదన్నా సరే కొరియర్ చేయవలసి వస్తే కొరియర్ ఛార్జీ ఎక్స్ట్రా. చాలామంది మళ్ళీ మళ్ళీ రిపీట్గా అడుగుతున్నారండి, courier charge extra. Courier amount ఎంత అయిందో దానికి 40 రూపాయలు packing charge and booking charge ఆ ఢిల్లీ తీసుకుంటాడండి. మనం ర్యాపిడోకి ఇస్తాం ఆ బుకింగ్లకి, ఆడు తీసుకుంటాడండి. అందువల్ల మీరు దయచేసి ఆ అమౌంట్ ఎక్స్ట్రాగానే చూసుకోండి. కేజీకి 80 రూపీస్ తీసుకుంటున్నారు డిటిడిసి అయితే. అది ఏపీఎస్ఆర్టీసీ అయితే మనకి లోకల్ బట్టి ఉంటుందండి. అది రెసిప్ట్ మీద 60 రూపాయలు 80 రూపాయలు తీసుకుంటాడు బుకింగ్ ఛార్జ్. ఒకసారి వెరైటీస్ అన్ని కూడా చూద్దాం, చూస్తూ ఉండండి bhanu textiles. Madam ఇది వచ్చి సల్లి వెరైటీ, సల్లి అండి. ఇది ఈ 100 120 సల్లి అంటారండి. ఇది వచ్చి మనకి చాలా top variety item, light weight వస్తుందండి, చాలా లైట్ వెయిట్. దీని కాస్ట్ 522. మనకు లెస్ పోను కేవలం పడేది 470 రూపాయలు. సారీ అంటారా, చాలా లైట్ వెయిట్ అండి. అసలు మలై మాట అండి, సల్లీలో మలై మలై చాలా బాగుంటుందండి.
మలై
పళ్ళు వచ్చి ఈ విధంగా ఉంటుందండి పళ్ళు. సారీ డిజైన్ అంతా కూడా ఇలా ఉంటుందండి సారీ డిజైన్. దీని బ్లౌజ్ వచ్చి ఇలా వస్తుందండి బ్లౌజ్ ప్యాటర్న్.
హ్యాండ్స్కి మళ్ళీ ప్రత్యేకించి డిజైన్ వస్తుందండి.
హ్మ్.
చాలా బాగుంది. ఇందులో కలర్ కాంబినేషన్స్ వచ్చి మనకు 5 కలర్ కాంబినేషన్స్, ఇలాగా నెంబర్ ఆఫ్ వెరైటీస్ ఉంటాయండి.
హ్మ్.
అండి ఈ దాంట్లోనే మనకి మలైలో ఇదో కాస్ట్ అండి. ఇది 100 120 కౌంట్. ఇది సల్లి, ఇది మలై అండి.
హ్మ్. హ్మ్.
ఇది 689 రూపాయలు అండి. లెస్ పోను మనకి 620 రూపాయలు పడుతుందండి.
ఇది కలంకారీ డిజైన్.
అవునండి. ఇలాంటి మనకు వర్లీ డిజైన్ అండి.
వర్లీ డిజైన్.
ఇందులో ఇది బాటిక్ డిజైన్ అండి.
హ్మ్.
ఇలా మనకి చాలా చాలా డిఫరెంట్ వెరైటీస్ చాలా ఉంటాయన్నమాట.
హ్మ్.
ఇది వచ్చి మనకి ప్రింటింగ్ అండి.
హ్మ్.
వర్లీలో మరొక డిజైన్ వేస్తాను, ఇది కూడా చూడండి, ఇది కూడా చాలా టాప్ అన్నమాట.
హ్మ్.
అలాగే మనకి డిజిటల్ ప్రింట్లాగా వచ్చి కూడా ఉంటాయండి.
హ్మ్.
అది కూడా ఒక్కసారి చూపెడతాను చూడండి మేడం.
హ్మ్.
ఇదంతా డిజిటల్ ప్రింట్. ఇలా నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఇంచుమించు మన దగ్గర ఒక ఈ 150 డిజైన్ల దాకా ఉంటాయి. కానీ స్టాక్ మాత్రం ఎంతసేపు ఉంటుందో అంతసేపేనండి.
హ్మ్.
ఏదన్నా సరే ఎన్ని రోజులు ఉంటుంది అన్నది మనం చెప్పలేమండి.
హ్మ్.
ఇందులో బ్లాక్ అండ్ వైట్ కూడా వచ్చిందండి. ఇదిగోండి, ఇదంతా కూడా మలై కాల్, చాలా బాగుంటుంది.
ఓహ్! బావుందండి. హ్మ్.
100 120 కౌంట్, చాలా మెత్తగా ఉంటుంది ఫీల్. మీరు పట్టుకు చూస్తే మీకు తెలుస్తుంది.
అవునండి. అవునండి.
కస్టమర్కి చెప్పవలసింది మీరే మేడం గారు. ఏమండి?
100 120 కౌంట్ కాబట్టి క్వాలిటీ బావుంటదండి.
ఎస్, ఇందులో మరి ఇంకా చాలా వెరైటీస్ ఉన్నాయి, అవి కూడా చూపెడుతూ ఉంటాను చూడండి మేడం.
మెత్తగా ఉంది.
ఇది హకోబా అండి.
హ్మ్.
హకోబా మనకి ఇది హకోబా వస్తుంది. ఇది 800 అండి కౌంట్.
హ్మ్.
దీనిది 667 రూపాయలు, 600 రూపాయలు పడుతుంది. చీర చాలా బాగుంటుంది, వెరైటీ చాలా ఎక్కువ సేల్స్ కూడా ఉంటుందండి.
హ్మ్.
దీని బ్లౌజ్ వచ్చి మనకి బార్డర్లో ఏదైతే డిజైన్ ఇచ్చిందో అదే విధంగా బ్లౌజ్ వస్తుందండి. ఇది బ్లౌజ్ అన్నమాట.
హ్మ్.
సారీ డిజైన్ చూపెడతాను చూడండి ఒక్కసారి. సారీ డిజైన్ అంతా కూడా మనకి ఇలా ఉంటుంది.
హ్మ్.
దీంట్లో బ్లౌజ్ ఇలా ఉంటుంది. ఇందులో కలర్ కాంబినేషన్స్ కూడా మన దగ్గర చాలా మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. ప్రస్తుతానికి అయితే 4 రంగులు ఉన్నాయి. ఇది ఒక 100 చీర దాకా ఉంది మేడం గారు. ఇది కూడా చాలా మంచి వెరైటీ, చాలా డిఫరెంట్ వెరైటీ, చాలా రేటు వీలు.
హ్మ్.
ఏమంటే మరొక వెరైటీ చూపెడతాను చూడండి మేడం. మలై క్వాలిటీలో ఇది ఒకటి 100 120 కౌంట్ అండి. ఇది కూడా ఇందులో డిజిటల్ ప్రింట్స్ ప్రతిసారి చూపెడతానే ఉంటాను ఈ వెరైటీ.
అబ్బా! ఇది బావుందండి. అవును. అవునవునండి.
ఇది క్వాలిటీ కూడా చాలా స్మూత్గా ఉంటుంది, పట్టుకుంటే మీకు తెలుస్తుంది.
చాలా బావుంది. అవునండి.
100 120లో ప్యూర్ అండి. ఇది 800 రూపాయలు, 720 రూపాయలు పడుతుంది.
ప్యూర్.
ఇందులో number of designs, number of colours అవన్నీ కూడా ఉంటాయండి.
డిజైన్సే బాగున్నాయండి.
చాలా బాగుంటుందండి.
ఫ్యాన్సీ శారీస్‌లో చాలా బాగున్నాయి డిజైన్స్.
ఇందులో చాలా వెరైటీ వస్తుందండి.
హ్మ్.
మరో వెరైటీ చూపెడతాను చూడండి మేడం గారు. ఇది వచ్చి బాటిక్ అండి.
హ్మ్.
బాటిక్ శారీస్ ఇవన్నీ కూడా చూడండి. బాటిక్లో నెంబర్ ఆఫ్ వెరైటీస్ ఉన్నాయి. ఇది కూడా మీకు ఏమండి ఒకసారి ఓపెన్ చేసి చూపెడతాను మీకు చూడండి.
హ్మ్. హ్మ్.
ఇది రన్నింగ్ బ్లౌజ్ అండి. ఇది 689. ఇందులో కూడా చాలా క్వాలిటీస్ ఉన్నాయి.
హ్మ్.
ఈ బాటిక్ వచ్చి 689, రన్నింగ్ బ్లౌజ్ వస్తుంది. లెస్ బోన్ 620 రూపాయలు పడుతుంది. ఇందులో కూడా లిమిటెడ్ స్టాకే ఉందండి.
హ్మ్.
350 చీర అంత ఉందండి, లిమిటెడ్ స్టాకే ఉంది. ఒక్కసారి సారీ చూడండి మేడం గారు, మీకే తెలుస్తుంది ఐటమ్ ఎంత టాప్ అన్నది. క్వాలిటీ బేస్ కూడా మీకు పట్టుకొని చూస్తే తెలుస్తుంది.
బావుంది క్వాలిటీ.
సారీ ఇది పళ్ళు ఈ విధంగా వస్తుంది.
హ్మ్.
దీని బ్లౌజ్ రన్నింగ్ అండి, ఈ విధంగా వస్తుంది బ్లౌజ్.
రన్నింగ్. హ్యాండ్స్ బార్డర్ వస్తుంది.
అవునండి, రన్నింగ్ అండి, మనం చూడొచ్చు, చాలా బాగుంటది.
హ్మ్.
ఇందులో డిజైన్ కలర్స్ డిఫరెంట్ డిఫరెంట్ చాలా వెరైటీస్ ఉన్నాయండి.
హ్మ్.
ఏమండి ఇది ఒక వెరైటీ. ఇందులోనే మీకు మలై క్వాలిటీలో బాటిక్ మరొక వెరైటీ చూపెడతాను చూడండి.
హ్మ్.
ఇదండి, ఇది 889 అండి.
క్వాలిటీ మాత్రం చాలా బాగుందండి.
మీ అవునండి, మనకి ఇది దీని కాస్ట్ వచ్చి 689, దీని కాస్ట్ వచ్చి 889. అంటే మనకి ఎంత తేడా అండి? 200 రూపాయల తేడా.
200 రూపాయలు తేడా అండి.
ఆ తగ్గ క్వాలిటీయే ఉంటుంది, దాని క్వాలిటీయే ఉంటుంది మేడం.
ఉంటుందండి.
ఇది చూడండి, ఈ వెరైటీ కూడా చాలా బాగుంటుంది. సేమ్ మ్యానుఫ్యాక్చరింగ్ అంతా ఒకటే సిస్టమ్, కింద మనకి ఫ్యాబ్రిక్ మారేటప్పటికి దాని ప్రైజులు మారిపోతూ ఉంటాయి అన్నమాట అండి.
అవునండి.
ఎప్పుడన్నా సరే మనం చూసుకోవాల్సింది ఫ్యాబ్రిక్స్ మాట అండి. ఫ్యాబ్రిక్ బాగుంటేనే మనకి గెటప్ వస్తుంది. సారీ చూసారు కదా ఎలా ఉందో పళ్ళు. ఇది కాస్ట్లీ అనమాట. 889 మలై కాటన్లో సుపీరియర్ క్వాలిటీ 100 120లో చాలా డిఫరెంట్ వెరైటీ. ఇందులో కలర్ కాంబినేషన్స్ కూడా మనకు చాలా ఉంటాయి. బ్లౌజ్ ప్లెయిన్ వచ్చి దానికి హ్యాండ్స్ బార్డర్ వస్తుందండి.
హ్యాండ్స్.
ఇందులో చూసారు కదా, ఇలా నెంబర్ ఆఫ్ కలర్స్ ఓ 10 10 రంగుల దాకా వస్తూ ఉంటాయండి. ఏమండి, ఇది ఒక వెరైటీ.
ఇవి ఇసుకొచ్చి మానేయాలి కానీ కలర్ కూడా పోవడం అనేది ఉండదండి.
ఇందులోనే అసలు చెక్ చెదరదండి, చెక్ చెదరదు.
Quality super.
అవునండి, ఇది ఉండి అందులో మరొక వెరైటీ అండి. ఇది దీనికి థ్రెడ్ వీవింగ్ బార్డర్ వస్తుందండి. థ్రెడ్ పైన మళ్ళీ ఇది వచ్చి 850 రూపాయలండి, 850. చీర చూడండి ఏది కానీ చాలా బాగుంటుంది అన్నమాట, అద్భుతం అండి. ఇది మీకు కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బాగుంటాయి అండి.
బాగున్నాయండి.
ఇదంతా కూడా చాలా బాగుంటుంది. 850. మనకి లెస్ పోయిందనుకోండి, మనకు పడేది కేవలం 765 రూపాయలు అన్నమాట, 765. ఇది చూడండి మేడం, ఇది ఎంపీ కాటన్లో కూడా మనం చాలాసార్లు ఇచ్చాం, మళ్ళీ మళ్ళీ చూపెడుతున్నాను. ఇది వచ్చి 967, కేవలం 870 రూపాయలు పడుతుంది. సారీ ఒకటి ఓపెన్ చేసి చూపెడుతాను. ఇది కూడా మనం చాలాసార్లు, ఒకసారి కాదు, వీడియో తీసిన కాటన్ వీడియో తీసిన ప్రతిసారి చూపెడతానే ఉంటాం, అలాగే అమ్ముతానే ఉన్నామండి ఇప్పుడు దాకా కూడా.
అవునండి.
ఐటమ్ చాలా బాగుంది. ఈ వెరైటీ కూడా చాలా దీంతో వయసుతో సంబంధం లేదు మేడం గారు, ఎవరన్నా సరే ఇది కట్టుకోవచ్చు.
ఇది కూడా అందరూ ఇష్టపడతారు, డిమాండింగ్ ఐటమ్ అండి. సంబంధం లేదండి.
బ్లాక్ సెంటిమెంట్ అనుకున్న వాళ్ళు బ్లూ తీసుకోండి, బ్లూ కూడా వద్దు నాకు బ్రైట్ కావాలంటే రెడ్ తీసుకోండి, చాలా బాగుంటుంది అన్నమాట, అద్భుతంగా ఉంటుంది. ఏమండి, ఇందులోనే మరో వెరైటీ వేస్తాను చూడండి మేడం గారు. ఇది వచ్చి Malai cotton digital print MP ఓడిదండి.
Digital print.
ఇదే మన దగ్గర కూడా ఉంది, మన ఐటమ్ కూడా ఉంది, అది కూడా తర్వాత చూపెడతాను. ఈ ఐటమ్ వచ్చి మనకు కాస్ట్ వచ్చి 1647, లెస్ పోని 1400 రూపాయలు పడుతుందండి. ఇది ఫీల్ చూడండి ఒకసారి పట్టుకుని, ఇది కూడా సుపీరియర్ క్వాలిటీ.
క్వాలిటీ బాగుంటుంది.
ఈ వెరైటీ కూడా చాలా బాగుందండి, సేల్ కూడా చాలా ఎక్కువ ఉంది, అందువల్ల ఈ వెరైటీని మీకు చూపించడం జరిగిందండి. మరొక వెరైటీ చూపెడతాను చూడండి మేడం. ఇది మనకి 100 by 100 count 578 రూపాయలు, లెస్ పోను కేవలం 520 రూపాయలు. సారీ చాలా బాగుంటుందండి, అసలు ఎక్స్ట్రాడినరీ అన్నమాట ఐటమ్. మనకి డిజైన్ చూడండి, పళ్ళు వచ్చి మనకి ఈ విధంగా వచ్చింది మేడం. సారీ డిజైన్ అంతా కూడా ఎలా వచ్చింది, సూపర్ అంటే సూపర్ అన్నమాట. ప్రతిదీ మనకు బ్లౌజ్ షిబోరి డై వస్తుందండి, చాలా బాగుంది. బ్లౌజ్ వచ్చి ఎలా వస్తుందండి ఏమండి.
ఓకే.
ఇందులో కలర్ కాంబినేషన్స్ చూడండి మేడం, చాలా బాగున్నాయి.
మనకి 5 కలర్స్ వచ్చినాయి.
5 కలర్స్ వచ్చాయి.
5 కూడా చాలా సూపర్ అన్నమాట, ఎక్స్ట్రాడినరీ ఐటమ్ అండి. మనం దగ్గర మరొకటి అండి, ఇది 100 by 100 count అండి. ఊపిరి డిజైన్ అంటాం దీన్ని, స్టార్ డై అంటాం, మల్టీ కలర్ పికిల్ అంటాం, సమోసా డై అంటాం, రకరకాలు చెప్తారు. 600 రూపాయలు దీని రేటు. మనకి లెస్ పోను కేవలం 540 రూపాయలు పడుతుంది. ఒకసారి ఓపెన్ చేసి చూపెడతాను చూడండి మేడం. ఇది కూడా పళ్ళు వచ్చి మనకి చాలా బాగుంటుంది, మల్టీ కలర్ అండి. సారీ వచ్చి ఈ విధంగా ఉంటుందండి. పళ్ళు మనకి ఇలా వస్తుందండి, డబల్ డై పళ్ళు.
డబుల్.
అవునండి. దీని బ్లౌజ్ వచ్చి ఇలా వస్తుందండి బ్లౌజ్. ఏమండి దీంట్లో కలర్ కాంబినేషన్స్ చూడండి మేడం గారు, కలర్స్ కూడా చాలా బాగున్నాయి. సింగిల్ పీస్ కూడా కొరియర్ ఉంటుంది, కొరియర్ ఛార్జీ ఎక్స్ట్రా మేడం గారు, అది మనం ఎప్పుడు చెప్పుకునేది.
అవునండి.
ఏమండి ఇందులో మరొక వెరైటీ ఇస్తున్నానండి, మరొక వెరైటీ ఇస్తున్నాను చూడండి మేడం. ఇందులోని ఈ వెరైటీ కూడా చాలా బాగుంటుంది. ఇది కూడా డై మీద కడీ ప్రింట్, కడీ ప్రింట్ మీద బ్రష్ పెయింట్ అండి ఇది. ఏమంటే ఒకసారి ఓపెన్ చేసి చూపెడతాను, ఇది కూడా మోడల్ గురించి చూడండి. ఈ నెంబర్ ఆఫ్ వెరైటీస్ అండి. ఇప్పుడు సమ్మర్ కదండి, మన దగ్గర నెంబర్ ఆఫ్ వెరైటీస్ వచ్చినాయి మేడం గారు.
అవును.
నెంబర్ ఆఫ్ వెరైటీస్ అసలు చాలా బాగున్నాయి అన్నమాట. ఐటమ్ కూడా మీకు చాలా బాగుంటుంది. వాడి కొలిది కూడా మీకు షైనింగ్ వస్తాయండి ఈ ఐటెంలో. కాంట్రాస్ట్ బ్లౌజ్ ఇచ్చేవండి, కాంట్రాస్ట్ బ్లౌజ్లో చాలా అందంగా ఉంది ఐటమ్, చాలా బాగుందండి. డిఫరెంట్ వెరైటీ మేడం గారు ఇది కూడా. అంటే రెగ్యులర్ అయినా మనకి చాలా బాగుంటుంది. ఈ వెరైటీ చూడండి మేడం, ఇది షిబోరి మల్టీ కలర్ అండి, షిబోరి డై అండి. బార్డర్ ప్లెయిన్ డై, దాని మీద మనకు block print with brush paint మాట అండి. ఇది ఒక్కసారి ఓపెన్ చేసి చూపెడతాను చూడండి. ఇది స్కర్ట్ అండి మేడం గారు. అంటే మనకి కింద డిజైన్ ఉంటుంది, పైన డిజైన్ ఉండదు, పైన ప్లెయిన్ కింద ఉంటుంది. ఇది సల్లి క్వాలిటీ అండి. మనం ఫస్ట్ లో ఒకటి చూసాం ప్రింట్ లో, మామూలు స్క్రీన్ ప్రింట్ లో చూసాం, అదే విధంగా ఉంటదండి ఇది కూడా.
అవునండి.
ఇది చూడండి మేడం, చీర అంతా కూడా ఇలా ఉంటుంది. దాని బ్లౌజ్ వచ్చి మనకు బార్డర్ కలర్ ఏదైతే వచ్చిందో కాంట్రాస్ట్ అదే వస్తుంది అనమాట. అందులో కలర్ కాంబినేషన్స్ మేడం గారు మెయిన్ ఇందులో చెప్పుకోవాల్సింది ఏంటంటే కలర్ కాంబినేషన్స్ చాలా అందంగా ఉంటాయండి. నాలుగే నాలుగు రంగులు, ప్రతి రంగు కూడా చాలా సూపర్ ఉంటుంది అన్నమాట మేడం గారు. మరొక వెరైటీ ఇస్తాను చూడండి. ఇది 1000 బుట్ట అంటారు మేడం గారు దీన్ని, 1000 బుట్ట.
జడి బుట్ట.
ఇది జరీలాగా అంతది కానివ్వండి, థ్రెడ్ అండి, థ్రెడ్ బుట్ట అన్నమాట.
థ్రెడ్ బుట్ట.
దీని మీద మనం టై అండ్ డై, షిబోరి డై మీద టై అండ్ డై ఒకసారి ఓపెన్ చేస్తానండి. ఇది 3D colour అని కూడా అంటారండి. అంటే 3 రంగులు చూపెడతారు అన్నమాట. రంగులు డైయింగ్ లో మనకి 3 రంగులుగా చూపెడతారు, అందువల్ల 3D colour అంటారు. చూడండి ఒక్కసారి, ఒకటి బ్లూ అయితే 2 లక్స్ గ్రీన్, 3 మెరూన్. ఏమండి అందు మీద టై అండ్ డై. పళ్ళు వచ్చి ఇలా షిబోరి డై వస్తుంది. బ్లౌజ్ కూడా సేమ్ అలాగే వస్తుంది. చాలా బాగుంటుందండి ఈ మోడల్, ఎక్స్ట్రాడినరీ. రేట్ అంటారు 555, 555 మాత్రమే. లెస్ పోను మనకు కేవలం 500 పడుతుందండి. కలర్స్ 5 షేడ్లు వచ్చింది, 5 5 కూడా చాలా మంచి కలర్ కాంబినేషన్ అండి.
మీరు చూసారు కదా. మరో వెరైటీ చూపెడతాను ఇందులోనే చూడండి మేడం. 1000 బుట్టాలోనే మనకి ఇదో డై అండి. ఇది ఒకటి ఓపెన్ చేసి చూపెడతాను. ఇది కూడా చూడండి. ఇది 578 రూపాయలు అమ్మ. లేబర్ ఛార్జ్ రేట్ పెరుగుద్ది, క్వాలిటీ అదే కానీ వర్క్ ఛార్జ్ మాట. వర్క్ ఛార్జ్ రేట్ పెరగటం చేత మనం ఆ విధంగా రేటు మార్పు 20 రూపాయలు, 30 రూపాయలు, 50 రూపాయలు వస్తుంది. క్వాలిటీ అంతా ఒకటే మేడం, క్వాలిటీ అంతా కూడా ఒకటే. మనకు చూసారు కదా సారీ ఎలా వచ్చింది, పళ్ళు ఎలాగొచ్చింది, దాని బ్లౌజ్ అంటారా సూపర్ అండి. హ్యాండ్స్కి మనకు సెంటర్లో మేనాలో కలర్ ఇచ్చారు, బార్డర్లో ఏదైతే ఉందో అది మొత్తం బ్లౌజ్ అంతా ఇచ్చారన్నమాట.
అవును, బ్లౌజ్ అంతా ఇచ్చారు.
ఆ కాంట్రాస్ట్ లా చూపించారు. ఇది చాలా మంచి వెరైటీ అండి, చాలా బాగా సేల్ అవుతుంది. మీకు ఏదైనా నచ్చినట్లయితే మీరు స్క్రీన్ షాట్ తీసుకుని మా పెట్టినట్లయితే మేము అది మీకు కొరియర్ ద్వారా పంపించడం జరుగుతుందండి మేడం.
ఇది కూడా 100 by 120 count.
ఇది కూడా ఇది ఆశాపళ్ళు అంటారు మేడం దీన్ని, ఆశాపళ్ళు. ఇది క్వాలిటీ అలా చారలాగా వస్తుంది బార్డర్లో. ఇది 667 రూపాయలండి. లెస్ పోను మీకు కేవలం 600 పడుతుందండి. ఇది టెంపుల్ డిజైన్ మేడం గారు. సారీ మాత్రం చాలా సూపర్ అన్నమాట ఐటమ్. చూడండి ఈ విధంగా టెంపుల్ లాగా వస్తుందండి సారీ అంతా కూడా. ఏమండి దాని బ్లౌజ్ వచ్చి కాంట్రాస్ట్ అండి, మనకి ఎలా ఉంటుంది బ్లౌజ్.
ఇది కూడా 100 by 120 count.
అవునండి, ఆశా పళ్ళు అండి, 100 by 100 అండి ఇది.
100 by 100
అవునండి, ఇది 667 రూపాయలు, 600 రూపాయలు పడుద్ది. సింగిల్ పీస్ కూడా కొరియర్ ఉంటుంది, కొరియర్ ఛార్జ్ ఎక్స్ట్రా ఉంటుంది.
courier ఉంటుంది. అబ్బా, ఎక్సలెంట్ కలర్స్ అండి.
మీ పళ్ళు కూడా చాలా బాగుంటుంది. బ్లౌజ్ కూడా చూసారు కదా, కాంట్రాస్ట్ ఇచ్చేవండి.
కాంట్రాస్ట్ వచ్చిందండి,
ఇది కూడా చాలా మంచి వెరైటీ మేడం గారు.
మంచి వెరైటీ.
ఏమండి మరొక వెరైటీ చూపెడుతున్న ఆశా పళ్ళు క్వాలిటీలో ఇదండి. ఇది కూడా 667 రూపాయలే. ఇది వచ్చి మనకి బ్లాక్ ప్రింటింగ్ అండి. ఇదంతా కూడా centre shibori border biscuit colour dye common అండి. పళ్ళు కూడా బిస్కెట్ డై వస్తుంది. ఇది మనకి సెంటర్ అంతా కూడా మనకి షిబోరి డై సెల్ఫ్ అండి. అంటే మనకి ఏదైతే చూపించామో అదే సెల్ఫ్ వస్తుందండి, సెల్ఫ్ డిజైన్ అన్నమాట. చూడండి మేడం, ఇది చాలా బాగుంటుంది ఐటమ్. ఒకసారి ఇది చూడండి, ఇక్కడ లైట్ కనకాంబరం ఇచ్చాం కనుక ఇక్కడ డార్క్ కనకాంబరం ఇచ్చాం, సెల్ఫ్ అన్నమాట. దాని బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ అండి. మనకు పళ్ళులో కానీ బార్డర్లో కానీ వచ్చిన కలరే మనకి వస్తుంది.
అవును,
ఈ హ్యాండ్స్కి మాత్రం సెంటర్లో ఏదైతే వచ్చిందో అది వస్తుందండి. ఇందులో కలర్స్ కూడా 5 కలర్స్, 5కి 5 చూడండి మేడం గారు, చాలా బాగుంటాయి అన్నమాట.
మంచి కలర్స్ వచ్చాయండి.
చాలా మంచి కలర్స్. రేటు 600 రూపాయలు అంటే చాలా వీలు మేడం. ప్రతిదీ కూడా సింగిల్ పీస్ కూడా కొరియర్ ఉంటుంది. ఫుల్ గ్యారంటీ మేడం, ఏది కానీ ఫుల్ గ్యారంటీ. రంగు పోద్దేమో అన్న డౌట్ ఎట్టి పరిస్థితిలో భాను దగ్గర పెట్టుకోవద్దు మేడం. ఇది 100 by 100 count అండి. ఇది దీని కాస్ట్ వచ్చి 578 రూపాయలు. ఇది ప్లెయిన్ డైస్ మీద మనకి ముగ్గులు డిజైన్ బ్లాక్ చేసండి. దాంట్లో హ్యాండ్ ఫిల్లింగ్ అండి. ఇదంతా కూడా హ్యాండ్ ఫిల్లింగ్ మాట, బ్రష్ ఫిల్లింగ్ అండి. మనకి చాలా బాగుంటుంది ఐటమ్. స్కర్ట్ అండి, కింద సైడే ఉంటుంది బార్డర్, పై సైడ్ అయితే ఉండదు. స్కర్ట్ అండి. సారీ చూడండి, ఒక్కసారి ఓపెన్ చేస్తాను. చాలా బాగుంది, డిజైనింగ్ కూడా చాలా బాగుందండి.
మీకు ఏదైనా నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసి పంపించండి. దీని బ్లౌజ్ వచ్చి ఇలాగా మనకి సెంటర్లో వచ్చిన డాట్స్ వచ్చినాయి కదండి, అయ్యే డాట్స్ మనకు బ్లౌజ్ అంతా అంతదండి.
అవునండి.
5 కలర్స్, 5 చూడ చాలా మంచి కలర్స్ అండి, చాలా మంచి కలర్స్.
మంచి కలర్స్.
సింగిల్ పీస్ కూడా కొరియర్ ఉంటుంది. కలర్ ఫుల్ గ్యారంటీ మేడం గారు, ప్రతిదీ కూడా కలర్ ఫుల్ గ్యారంటీ అండి.
కలర్ గ్యారంటీ.
మేడం ఇది ఒక వెరైటీ చూడండి, ఇది 100 by 100. ఇది కూడా ఇది 3D die అండి. అంటే 1 2 3 3 కలర్ల డై అండి. దీని మీద మళ్ళీ బ్లాక్ ప్రింటింగ్ అండి. మనకి సారీ ఒకటి ఓపెన్ చేస్తాను. ఇందులో నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయండి. కలర్స్ డిజైన్స్ చాలా మారిపోతూ ఉంటుంది. పళ్ళు వచ్చి ఈ విధంగా వచ్చిందండి. సారీ డిజైన్ అంతా కూడా మనకి ఇలా ఉంటుందండి. దీని బ్లౌజ్ వచ్చి ఇలా వచ్చింది మేడం గారు. ఈ ఐటమ్ చాలా మంచి సేల్ అండి. ఎందువల్లంటే ప్రైస్ 600 రూపాయలకి ఈ వెరైటీ కదండి. ఇది మనకు అసలు బయట అన్నది ఈ ప్రైస్కి దొరకదు మేడం, చాలా మంచి రేట్ దొరకదండి.
దొరకదండి. ఈ క్వాలిటీ ఈ ప్రైస్ అంటే బయట ఎక్కడా ఉండదు.
నేను ఇప్పుడు దాకా చూపించిన varieties
అసలు ఈ క్వాలిటీ దొరకదండి. మెయిన్ 100 by 120, 100 by 100 కౌంట్లే దొరకవండి బయట.
అసలు ఈ వాళ్ళ వరకు మీరు చూసిన వెరైటీస్ అనేది బయట దొరికింది కాదండి.
కాదండి.
ఇది ఒక వెరైటీ అండి. ఈ ఐటమ్ కూడా చూడండి, దొరికిన 4-5 డిజైన్లు దొరుకుతాయండి, అంత మించి దొరుకుతుంది. మన దగ్గర నెంబర్ ఆఫ్ డిజైన్స్.
అవునండి.
ఈ కాస్ట్ వచ్చి 667 రూపాయలు, మనం లెస్ పోని 600 రూపాయలు పడుతుందండి. ఇది 100 100 కౌంట్ అంటారమ్మా. 100 100 కౌంట్ తల్లి, 100 రూపాయలు కాదు, మరొకసారి చెప్తున్నాను. ఎందువల్లంటే కొంతమంది కస్టమర్స్ అడిగారు నన్ను, 100 రూపాయలు అన్నారు కదండి వీడియోలోని, మరొకసారి శుభ్రంగా విని వాళ్ళు రావాలి తల్లి.
సారీ క్వాలిటీ. అవునండి.
ఏమండి ఇది 100 100 కౌంట్, 100 రూపాయలు కాదు. చూసారు కదా, చీర అంతా కూడా షిబోరి డై వచ్చింది.
అవునండి.
మనకు పళ్ళు వచ్చి ఇలా డిజైన్ వచ్చింది. దీంట్లో మనకు బ్లౌజ్ వచ్చి ఇలా కాంట్రాస్ట్ వచ్చింది. ఈ వెరైటీలో కలర్ కాంబినేషన్స్ వచ్చి మనకి ఇలాగ ప్రస్తుతానికైతే 6 కలర్ కాంబినేషన్స్ వేసామండి. చాలా బాగుంది ఐటమ్ సేల్ ఇది. ప్రతి ఒక్కరు కూడా స్టోర్కి వచ్చి విజిట్ చేసి చూస్తే చాలా నెంబర్ ఆఫ్ వెరైటీస్ చూడొచ్చు.
వెరైటీస్ ఉంటాయండి. అవును.
నేను వీడియో అంటారా చాలా మంది, నేను వీడియోలో మాకు చాలా చూపించారు, మీరు ఇక్కడికి వస్తే స్టోర్ దగ్గర నాకు అంత చూపించారు. నేను ఇప్పుడు మీ వీడియో ఎన్ని నిమిషాలు ఉందో చూడండి, ఎన్ని చూపించానో చూడండి.
వీడియోలో ఒక
సేమ్ విధంగా అలాగే ఇక్కడ చూపెడితే మీరు తీయగలరు అసలు? ఏంటి చూడకుండానే తీసేస్తున్నారు అంటారు మీరు. ఏమమ్మా వీడియో వేరు, సేల్స్ వేరు. అందువల్ల దయచేసి స్టోర్స్కి వచ్చిన వాళ్ళు ప్లజెంట్గా ప్రశాంతంగా చూడండి. కాకపోతే మీకు కావాల్సింది స్క్రీన్ మీద మీరు స్క్రీన్ షాట్ తీసుకుని ఆ ఫోటో చూపెడితే ఈజీ అయిపోతుంది అన్నమాట మీకు.
అవునండి.
నెంబర్ ఆఫ్ వెరైటీస్ ఉంటాయండి. కాటన్ అనే కాదు, సిల్క్ అనే కాదు, ప్రింట్లు, సిల్క్ ప్రింట్లనే కాదు, ఫ్యాన్సీలే కాదు, చాలా రకాలు ఉంటాయండి.
మనం కాటన్లో 25, 20 రకాలు చూస్తున్నాం అంటే అండి 200-300 రకాల పైన ఉంటాయండి.
నెంబర్ ఆఫ్ ఇప్పుడు నేను బ్లాక్ ప్రింటుల్లోనే ఇప్పటికి ఎన్నో క్వాలిటీలు చూపించాను బ్లాక్ ప్రింటుల్లోనే.
అవునండి. అవునండి.
అలా నెంబర్ ఆఫ్ వెరైటీస్ ఉంటాయన్నమాట. ఏమంటే హోల్సేల్ వాళ్ళకి సపరేట్ ప్రైస్ ఉంటుందండి. అదొక డౌట్ చాలా మందికి ఉంది. ఆ ప్రైస్ ఆ ప్రైస్ అండి. మేడం గారు ఇది చూడండి, ఇది కోటా అండి. కోటా కాటన్లో చాలా మంచి కలర్ కాంబినేషన్స్ చూడండి ఎంత బాగున్నాయో. దాని మీద షిబోరి డై అండి, దాని మీద బ్లాక్ ప్రింటింగ్. ఇది దీని కాస్ట్ ఆశ్చర్యం అవుతుంది, 567 రూపాయలు అండి. కేవలం 510 రూపాయలు పడుతుందన్నమాట. సారీ సూపర్ ప్రైస్ అండి, చాలా మంచి ప్రైస్ అన్నమాట.
ఏమండి సారీ చూడండి ఎంత నీట్గా ఉందో. ప్రతిదీ కూడా మీకు ఓపెన్ చేసి చూపెడతాను.
బాగుందండి, డిజైన్ బాగుంది.
మేడం గారు చాలా మంది అంటారు కాస్ట్లీ చీరలు కాదు కదా, అలా ఇప్పటి కాస్ట్లీయా తక్కువ, ఒకటి తీసుకున్నారా 10 తీసుకున్నారా అన్నది ఈ స్టోర్స్లో ఉండదు మేడం గారు. ప్రతిదీ కూడా మీరు జాగ్రత్తగా చూసి తీసుకోండి. క్వాలిటీ కలరు నాది గ్యారంటీ. మేము ఈ ప్రొఫెషన్లో నేను వచ్చే ఇంచుమించు 38 సంవత్సరాలు అయింది. మా ఫాదర్ 70 సంవత్సరాల నుంచి ఈ ప్రొఫెషన్లో ఉన్నారండి. ప్రతి ఒక్కరు అంటే మా తాతగారి నుంచి కూడా మాది ఇదే ప్రొఫెషన్ అన్నమాట. అందువల్ల మీరు ఈ ఐటెం గురించి ఎట్టి పరిస్థితుల్లో కూడా డౌట్ పడద్దు. నెంబర్ ఆఫ్ వెరైటీస్ ఉన్నాయి. స్టోర్కి వచ్చినప్పుడు మీరు స్క్రీన్ షాట్ తీసుకుని మీరు ఆ వెరైటీ చూపించినట్లయితేనే నేను మీకు ఇవ్వటం జరుగుతుందమ్మా. ఏమండి ఇంకా వెరైటీస్ ఉన్నాయి, మరికొన్ని ఉన్నాయి, అవి కూడా చూడండి ఒక్కసారి. మేడం ఇది 100 120 కౌంట్ అండి. దాని మీద మనకి Kalamkari patch with Kalamkari block printing అండి. ఇదంతా కూడా చాలా బాగుంటుంది ఐటమ్. 800 రూపాయలు, 720 రూపాయలు పడుతుంది. సారీ ఒకసారి ఓపెన్ చేసి చూపెడతాను చూడండి మీకు. సారీ పళ్ళు వచ్చి ఇదండి. సారీ డిజైన్ అంతా కూడా మనకి ఇలా వస్తుందండి. గ్యాప్ వచ్చి అందులో ప్యాచ్ వర్క్ వస్తుంది. చాలా ట్రెండీ ఐటమ్ అండి. ఇందులో కలర్స్ కేవలం 4 రంగులేనండి మన దగ్గర, 4 కలర్స్. కలర్స్ అన్నీ కూడా చాలా బాగుంటాయండి. దీన్ని బ్లౌజ్ వచ్చి మనకి ఇలా కలంకారీ వస్తుందండి. ఏదైతే ప్యాచ్ చేసామో అదే ఐటమ్ మనకి బ్లౌజ్ కింద చూపించడం జరుగుతుందండి. ఏమంటే మరొక వెరైటీ చూపెడతాను చూడండి మేడం. ఇది షిబోరి డే అండి. దాని మీద సెల్ఫ్ బ్లాక్ ప్రింటింగ్ అండి. ఇది నిత్యం మనం ఎప్పటి నుంచో అమ్ముతున్న సరుకు, కానీ ఇవాళ కూడా ఫుల్ క్రేజీ ఐటమ్.
అవునండి.
నేను ఒక్కసారి ఇది ఓపెన్ చేసి చూపెడతాను చూడండి ఒకసారి. దీని కాస్ట్ వచ్చి 889 రూపాయలు. మనకి లెస్ పోను పడేది కేవలం 800 రూపాయలు. ప్యూర్ 100 120 కౌంట్ అండి. మీరు ఒక్కసారి సారీ స్టోర్కి వచ్చి సారీని చూడండి, ఎంత క్వాలిటీ బేస్ ఉంటాయి, ఏ వెరైటీ అన్నా.
అవునండి.
ఇది అదని కాదండి, ఇది మిర్రర్ చిప్ వర్క్ అంటారండి.
అవునండి.
ఇది బ్లాక్ ప్రింటింగ్ మీద మనకి బ్లౌజ్ వచ్చి ఈ విధంగా వస్తుందండి బ్లౌజ్. ఇందులో ప్రస్తుతం అయితే 10 కలర్ల చార్ట్ ఉందండి ప్రస్తుతం. ఏమండి చాలా సూపర్ అంటే సూపర్ వెరైటీ. దయచేసి స్టోర్కి వచ్చి చూసిన వాళ్ళకైతే నెంబర్ ఆఫ్ వెరైటీస్ చూడొచ్చు.
అవునండి.
ఇంకా ఎన్నో వెరైటీలు ఉన్నాయి, అవి కూడా చూపెడుతూ ఉంటాను, చూస్తూ ఉన్నాడు మేడం. మేడం ఇది వసుంధర కాటన్ అండి, చాలా బాగుంటుంది ఐటమ్. దీని కాస్ట్ వచ్చి 889 రూపాయలు. లెస్ పోనీ కేవలం మనకి 800 రూపాయలు మాత్రమే పడుతుందండి. ఈ శారీలకి అన్నిటిని కూడా పళ్ళు, దాని బ్లౌజ్ దానికి అటాచ్ చేసి ఉంటుందండి. ఒక్కసారి ఓపెన్ చేసి పెడతాను. ఇందులో కలర్స్ ఉండవండి. ఈ డిజైన్లో కలర్స్ కావాలంటే దొరకదండి, సింగిల్ సింగిల్ పీసులేనండి ఇవన్నీ కూడా.
దొరకదండి. ఒక్కొక్క శారీ ఒక్కో డిజైన్ వస్తుంది.
అవునండి, ఒక్కొక్కటి ఒక్కొక్కటి. దీని కాస్ట్ వచ్చి మనకి 889, లెస్ పోను పడేది కేవలం 800 రూపాయలు. క్వాలిటీ అంటారా అల్టిమేట్ అండి. అందులో డిజైన్స్ చూపెడుతున్నారు చూడండి ఒక్కసారి. డిజైన్స్ చాలా మంచి డిజైన్స్ ఉన్నాయండి.
ఈ వెరైటీలో ప్రతి డిజైన్ కూడా సింగిల్ సింగిల్ పీసు. మీకు నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసి పంపించండి. కోయంబత్తూర్ కాటన్ అండి. కోయంబత్తూర్ కాటన్ మీద మనకు ప్యాచ్ వర్క్లు. ఇది దీని కాస్ట్ వచ్చి 2012 రూపాయలు అండి. లెస్ పోను మనకు పడేది కేవలం 1710 రూపాయలే. మీకు ఒకసారి సారీ ఓపెన్ చేసి చూపెడుతుంది. ఇది చాలా ట్రెండీ ఐటమ్ అండి. సింగిల్ సింగిల్ పీస్లో వస్తాయండి. అంటే సింగిల్ కలర్ అన్నమాట. కలర్ కాంబినేషన్స్ అయ్యి ఏమి ఉండవండి ఇందులో. మనకి మల్టీ కలర్ చూపించడానికి అవ్వదు. సింగిల్. ఇదంతా కూడా బోటిక్ టేస్ట్ అండి. ఏ పీస్ ఆ పీసే ప్రింట్ చేస్తారు. చూడండి, పళ్ళు వచ్చి మనకి నిలుచారలు వచ్చింది. సారీ డిజైన్ అంతా కూడా ఈ విధంగా వచ్చింది. మనకి బార్డర్ అంతా కూడా కలంకారీ ప్యాచ్ వచ్చిందండి.
Patch work.
అవునండి, సేమ్ అదే మనకు బ్లౌజ్ వస్తుందండి. సేమ్ అదే వస్తుంది. అలాగే నెంబర్ ఆఫ్ డిజైన్స్ మాట. ఇది చూడండి, ఇది కల్నేత అండి. కల్నేత మీద మనకి printing with patch work, same blouse. అలాగే మరొక వెరైటీ అండి. ఇది చూడండి, దీని మీద చిప్ మిర్రర్ అండి. చిప్ మిర్రర్ దీనికి కూడా చాలా బాగుంటుంది. మల్టీ కలర్ ఇది మీకు చాలా అసలు షైనింగ్ అంటారా, ఆ నూలు నెంబర్ బట్టి వచ్చేస్తుంది అనమాట. చాలా స్మూత్నెస్ వస్తుందండి.
అవునండి.
మరో వెరైటీ చూపెడతాను చూడండి మేడం. ఇందులోనే ప్యాచ్ వర్క్ ఇది చూడండి. ప్యాచ్ ఎంత నీట్గా ఉందో ఓసారి ఓపెన్ చేసి చూపెడతాను చూడండి. ఇది మనకి నిలువు స్ట్రైప్ అండి. ఇదంతా కూడా హ్యాండ్లూమ్ అండి మేడం గారు. ప్యూర్ కోయంబత్తూర్ హ్యాండ్లూమ్ ఇది.
హ్యాండ్లూమ్.
ప్యూర్ మనకి సింపుల్గా ఉంటుంది. అంటే ప్రొఫెసర్స్ కానీ లెక్చరర్స్ కానీ మనకి కొద్దిగా డిగ్నిటీగా ఉండే జాబుల్లో ఉండే వాళ్ళందరికీ కూడా ఇది చాలా బాగుంటుందండి.
బాగుంటుందండి.
చాలా బాగుంటుంది. దీని కాస్ట్ వచ్చి 2189 ప్లస్ పోను కేవలం 1860 రూపాయలండి. ఇందులో కలర్స్ ఉన్నాయండి. ఈ ఐటెంలో అయితే కలర్స్ ఉన్నాయి. ఇదిగోండి, మనకి చక్కటి కలర్స్ వచ్చినాయండి. కలర్స్ కూడా చాలా బాగున్నాయి. బ్లౌజ్ చూడండి మేడం, బ్లౌజ్ కూడా మనకి ఏదైతే కలంకారీ ప్యాచ్ చేయించామో ఇది సేమ్ అదే బ్లౌజ్ వస్తుందండి.
అదే బ్లౌజ్. అవును.
చాలా బాగుందండి డిఫరెంట్ గానీ. ఇందులో మరొక వెరైటీ వేస్తాను చూడండి మేడం గారు. ఇది చూడండి, పిచ్వాయిల్ డిజైన్ అండి. చాలా సూపర్ అన్నమాట. ఇది ప్యాచ్ అండి. ఇది మనకి ప్యూర్ 100 120 కోయంబత్తూర్ కాటన్ మీద మనకి ప్యాచ్ మాట అండి. సారీ అంటారు చాలా సూపర్ అండి. ఒకసారి చూడండి సారీ డిజైన్ ఎంత డీసెంట్గా ఉందో, చాలా నీట్గా ఉంటుంది.
బాగుందండి.
ఇది సారీ మీకు దాని బ్లౌజ్ వచ్చి ఈ విధంగా ఉంటుందండి. బ్లౌజ్ మీకు ఏదన్నా నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసి పెట్టండి, నేను వెంటనే కొరియర్ ద్వారా మీకు అందజేస్తాను మేడం.
ఏదైతే ప్యాచ్ వర్క్ అదే బ్లౌజ్.
ఇదిగోండి, ఇది ఒక కలర్. కేవలం 2 కలర్స్ మాత్రమే వచ్చినాయి మేడం గారు. ఏమండి మీకు ఇందులో మరొక వెరైటీ అండి, ముద్రా కాటన్. ముద్రా కాటన్ ప్లెయిన్స్ అంటారండి. ఇది ప్యూర్ 100 120 కౌంట్ మాట. కౌంట్ బట్టే దీని కాస్ట్. కాటన్ ఇప్పుడు కూడా నూలు నెంబర్ బట్టే కాస్ట్ అండి.
అవునండి. కాస్ట్ ఉంటుందండి. అవును.
అవునండి, ఇది చూడండి మేడం, ఇందులో నెంబర్ ఆఫ్ కలర్ కాంబినేషన్స్ ఉంటాయి, డిజైన్స్ ఉంటాయి.
బాగుందండి. హ్మ్.
ఇందులో ప్యాచ్ వర్క్లు ఉంటాయి, ఎంబ్రాయిడరీలు ఉంటాయి, అవి కూడా వస్తాయండి.
హ్మ్.
ప్రస్తుతం అయితే నేను ఇవి మాత్రమే చూపించడం జరుగుతుంది. ఇందులో ఇంకా నెంబర్ ఆఫ్ వెరైటీస్ ఉన్నాయి. దీని బ్లౌజ్ వచ్చి మనకి ఇలా కాంట్రాస్ట్ వస్తుంది, రన్నింగ్ అండి.
హ్మ్.
బ్లౌజ్ రన్నింగ్ ఈ విధంగా రన్నింగ్ లో వస్తుంది.
హ్మ్.
ఇందులో నెంబర్ ఆఫ్ డిజైన్స్, కలర్స్ చాలా ఉన్నాయి ప్లెయిన్ లో. అంటే ఇది పలానా వయసు వారు కట్టుకోవాలని ఏమి ఉండదండి, ఉండదండి, చాలా బాగుంటుంది ఐటమ్.
ఏముండదండి. డిజైనర్ బ్లౌజ్ వేసుకుంటే చిన్న వాళ్ళకి కూడా బాగుంటుందండి.
ఇది చూడండి మీరు, అసలు ఈ చీరకి మీరు కలంకారీ సారీ బ్లౌజ్ వేసుకుంటే ఎంత క్లాసీగా ఉంటుందంటే వయసుతో సంబంధం లేదు, ఎవరన్నా సరే ఈ వెరైటీస్ కట్టుకోవచ్చండి, చాలా బాగుంటుంది.
బ్లౌజ్ వేసుకుంటే చాలా బాగుంటుందండి. అవును. సంబంధం లేదండి.
నేను మరొక వెరైటీ, కొత్త వెరైటీ చూపెడతాను చూడండి.
ఇది కొత్తగా వచ్చిన వెరైటీ.
ఇది కొత్త వెరైటీ మేడం గారు.
హ్మ్.
ఇది దీంట్లో సెల్ఫ్లు వచ్చినాయి కానీ డిజిటల్స్ రాలే.
హ్మ్.
ఇది డిజిటల్ చూసారు కదా, లోన ప్రింట్ డిజిటల్.
హ్మ్. హ్మ్.
ఇది ఢాకా బుట్టాలు అంటారమ్మా.
హ్మ్.
ఇందులో మనకు కొత్తగా వచ్చింది డిజిటల్ ప్రింట్.
హ్మ్.
ఇది బయట ఎక్కడ లేదు మేడం గారు, మీరు చూసుకోవచ్చు.
అవునండి. హ్మ్.
చూడండి ఎంత డీసెంట్గా ఉందో సారీ.
బాగుందండి. చాలా బాగుంది.
సూపర్ అంటే సూపర్. 1883 రూపాయలు లెస్ పోన్ కేవలం 1600 అండి.
హ్మ్.
ఇది 100 120 కౌంట్ అండి. ఈ కౌంట్ బట్టి కూడా మళ్ళీ మీకు కాస్ట్ మారిపోతూ ఉంటుంది.
హ్మ్. కాస్ట్ ఉంటుందండి. అవునండి. మారిపోతుంది.
అవునండి.
అవునండి.
సింగిల్ పీస్ చూసినట్లయితే మీరు సింగిల్ పొరలో ఒంటి పొరకు చూస్తే అసలు ఎంత మెత్తగా ఉంటుంది అంటే గుడ్డ చాలా అసలు ఫ్యాబ్రిక్ మెయిన్ అండి మేడం గారు.
తెలుస్తుందండి. మెత్తగా ఉందండి. అవునండి. హ్మ్. మెయిన్. అవునండి. అవును.
ఎప్పుడన్నా సరే గెటప్ రావడానికి కూడా కారణం ఫ్యాబ్రిక్ అండి.
ఫ్యాబ్రిక్ అండి.
ఫ్యాబ్రిక్లో దమ్ము ఉన్నప్పుడే మీకు ఇవన్నీ వస్తాయి.
అవునండి.
ఈ సారీ డిజైన్ చూడండి, ఇదంతా డీసెంట్గా ఉంది ఏమండి.
హ్మ్. ఇప్పుడు ఈ కౌంట్ బాగుంది కాబట్టి అండి కట్టుకున్నా కూడా చాలా ఎక్సలెంట్గా ఉంటుందండి.
ఎస్ ఎస్ మేడం, అవునండి. ఇది చూడండి ఎంత బాగుందో ఫ్యాబ్రిక్.
డిజైన్లు ఒకదాని మించి ఒకటి ఉన్నాయండి.
ఇవన్నీ కూడా డస్టీ డిజైన్స్ మేడం, ఇవన్నీ కూడా డస్టీ మ్యాచింగ్లే.
ఆ!
చూడండి, ఇది చూడండి, ఇలాగా నెంబర్ ఆఫ్ వెరైటీస్ మేడం గారు, చాలా వెరైటీస్ ఉన్నాయి మన దగ్గర. మీరు ఈసారి వచ్చినప్పుడు మరెన్నో వెరైటీస్ చూపెడతాను నేను. ఇందులో మనకి ఎంబ్రాయిడరీలు, ప్యాచ్ వర్క్లు అన్నీ కూడా చాలా వెరైటీ వచ్చిందండి.
హ్మ్.
ఈ వెరైటీ బయట కూడా మీకు ఎక్కడ మేడం.
ఒకదాని
పెద్దవారికి సీకోలోని బుట్టాలు కావాలంటున్నారు, చాలా మంది వచ్చి వెళ్ళారు.
హ్మ్.
లాస్ట్ పండగల్లో కూడా మన దగ్గర స్టాక్ పెద్దగా లేదు, అప్పుడు మళ్ళీ వచ్చిందండి.
హ్మ్.
2447 రూపాయలు అండి. లెస్ పోన్ కేవలం 2080 రూపాయలు పడుతుంది. సీకో గద్వాలండి ఇది. ఇది చూడండి ఒక్కసారి, పళ్ళు వచ్చి కాంట్రాస్ట్ మేడం గారు, రిచ్ పళ్ళు వస్తుందండి.
హ్మ్.
ఇదంతా కూడా సారీ డిజైన్ ఒకటి ఓపెన్ చేసి చూపెడతాను చూడండి. సారీ డిజైన్ అంతా కూడా ఇలా వస్తుందండి, బుట్టాలు ఇలా ఉంటాయి. ఇందులో కలర్ కాంబినేషన్స్ కూడా చిన్న నెంబర్ ఆఫ్ ఉన్నాయి. ప్రస్తుతం నేను ఒక 3 రంగులు మీ గురించి చూపెడుతున్నాను మేడం.
హ్మ్.
ఏమండి, ఇందులో చిన్న బార్డరు, పెద్ద border, contrast border, self border ఇలా రకరకాలు ఉంటాయండి. ఒకసారి చూడండి, స్టోర్కి విజిట్ చేస్తే హ్యాండ్లూమ్ వెరైటీస్ కూడా నెంబర్ ఆఫ్ వెరైటీస్ ఉన్నాయి. అవి కూడా మళ్ళీ వీడియోలో మనం చూద్దామండి. ఉందాం, నమస్తే.